హాయ్ అండి, ఒక మంచి ఇంట్రెస్ట్ గల వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కాంచీపురం అత్తి వరదరాజు స్వామి టెంపుల్ ఎవరు నిర్మించారు, ఆ స్వామివారికి పేరు ఎవరు పెట్టారన్నది ఆ హిస్టరీ గురించి నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. మరి స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్? సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడు విశ్వకర్మతో ఇలా చెప్పారట, నేను భూలోకానికి వచ్చి యాగం చెయ్యాలి, ఏదైనా గుడిని నిర్మించు అని. అప్పుడు విశ్వకర్మ కాంచీపురం గుడినైతే నిర్మించారట. ఆ తర్వాత ఆ బ్రహ్మదేవుడు భూలోకానికి వచ్చిన తర్వాత మహావిష్ణు అనుగ్రహం కావాలి నాకు అని చెప్పేసి అన్నారట. అప్పుడు విశ్వకర్మ అత్తి చెట్టు కాండంతోని మహావిష్ణువుని చెక్కించారట. అందుకనే అత్తి వరదరాజు స్వామి అని పిలుస్తారట. అప్పటి నుంచి కొన్ని శతాబ్దాలు పూజలు అనేవి జరుగుతూ ఉండంగా పదహారో శతాబ్దంలోని దండయాత్ర తమిళనాడుపై మొదలయ్యిందట. గుళ్ళన్నీ ధ్వంసం చేసుకుంటూ నగలన్నీ దోచుకుంటూ వచ్చేవారట. అప్పుడు అక్కడున్న అర్చకులు స్వామివారిని ఎలాగైనా కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఒక పెద్ద వెండి పెట్టెలోని స్వామివారిని భద్రపరిచి పక్కనే ఉన్న ఆనంద పుష్కరిణి కోనేరులోని అడుగు బాగాన నీళ్లు వెళ్లకుండా జాగ్రత్తగా భద్రపరిచారట. అలా కొంతకాలం గడిచిన తర్వాత అంతా సర్దుమణిగింది. కానీ ఆ అర్చకులు కాలం చేశారట. వాళ్ళు వారసులకేమో స్వామివారు ఎక్కడ ఉన్నారన్నది తెలియలేదు. అప్పుడు అర్చకులు వాళ్ళ వారసులు స్వామివారిని ఎతకసాగారు. మొత్తం అంతా చూస్తే ఎక్కడా కూడా జాడ లేకపోయేసరికి అప్పుడు శిల్పిని తీసుకొచ్చి సేమ్ స్వామివారి కవలికలతోనే శిల్పి చేత చెక్కించి యథాస్థానంలో పెట్టి పూజలు అనేవి జరుగుతూ ఉండంగా కొన్నేళ్ళ తర్వాత కోనేరు అనేది ఎండిపోయిందట, డ్రై అయిపోయింది. అప్పుడు మూలమూర్తి దర్శనమిచ్చారు. అప్పుడు అందరూ ఒక నిర్ణయానికి వచ్చి పక్కనే వసంత మండపంలోని నలభై సంవత్సరాలకు ఒక్కసారి నలభై ఎనిమిది రోజులు పూజలు అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఎక్కడెక్కడి నుంచో భక్తులు తరలి వస్తున్నారు, స్వామివారిని దర్శించుకుంటున్నారు. మొన్న రెండు వేల పంతొమ్మిదిలోని ఉత్సవాలు పూజలు స్వామివారిని చూశారు. మళ్ళీ రెండు వేల యాభై తొమ్మిదిలోని మళ్ళీ స్వామివారిని అయితే బయటికి తీస్తారు. ఇంకా మరి సెలవండి. గోవిందా గోవిందా.